Welcome to iDream Media. So sciatica sciatica pain అనేది చాలా మందిని ఇబ్బంది పెడుతున్న సమస్య. ఒకవేళ ఇది తగ్గించుకోవాలంటే పెయిన్ కిల్లర్స్ వాడుతూ ఉంటారు, దానివల్ల రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి. మరి దీన్ని పూర్తి స్థాయిలో తగ్గించుకోవాలంటే న్యాచురోపతి వైద్య విధానం చాలా బాగా పనిచేస్తుందని చెప్తూ ఉన్నారు. సో ఎలా తగ్గిస్తారు ఏంటి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యాచురోపతి వైద్యుడు డాక్టర్ జ్యోత్స్నా పులిపాటి గారు. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
మ్యామ్, చాలా మంది మీకోసం కాల్ చేస్తారు ఏంటంటే ఇదే ప్రాబ్లం కోసం, ఏది sciatica తగ్గించుకోవాలని.
sciatica ప్రాబ్లమ్. అవునండి.
చాలా చోట్ల తిరిగాము, మాకు sciatica sciatica తగ్గలేదు ఇలా చెప్తూ ఉంటారు.
అవునండి.
ఈ sciatica పెయిన్ అనేది అసలు ఏంటి, ఎందుకు వస్తుంది, వస్తే ఎందుకు తగ్గదు?
సో sciatica అని అంటేనండి, ఈ ఇది డిసీజ్ టర్మ్ రావడానికి కారణము షియాటిక్ నర్వ్ అనే ఒక పెద్ద నర్వ్ మనకి లోవర్ బ్యాక్ నుంచి వెనక తుంటి భాగం, హిప్ రీజన్ నుంచి బ్యాక్ ఆఫ్ the leg అంటే తొడ వెనకాల భాగం నుంచి, మోకాలు వెనకాల భాగం నుంచి, కింద పిక్కల భాగం నుంచి మనకి హీల్ దాకా వెళ్తుందన్నమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది one of the biggest nerve in the body.
Um.
So ఈ నర్వ్ ఎప్పుడైతే కంప్రెషన్కి లోన్ అవుతుందో అప్పుడు కరెక్ట్గా ఈ ప్లేస్ అంతా కూడా నొప్పి అనేది, ఇది చాలా సివియర్ పెయిన్తో బాధపడుతూ ఉంటారండి.
ఉమ్.
నడుం నుంచి బిగిన్ అయ్యి అది హిప్లోకి వచ్చి మొత్తం కాలంతా ఇట్లా రేడియేటింగ్ పెయిన్, మొత్తం కాలంతా లాగుతుంది.
ఉమ్.
చాలామంది పేషెంట్స్ వచ్చి
ఉమ్.
జలధరిస్తుంది, లేకపోతే బాగా నొప్పులు సలుపులు ఉంటున్నాయి.
ఉమ్. ఆ, మ్యామ్ నడవలేకపోతున్నామని కూడా చాలా మంది కంప్లైంట్.
అది పెయిన్ ఇంకా ఇంటెన్స్గా అయిందనుకోండి, ఎక్కువైపోయింది అనుకోండి, వాళ్ళు కాలు అడుగు తీసి అడుగు పెట్టలేరు, నడవలేని కండిషన్ అన్నమాట.
ఉమ్, ఉమ్. అడుగు పెట్టలేరు. అవును. ఆ.
అది చాలా వరకు వన్ సైడ్ ఉండొచ్చు, బోత్ the sides కూడా ఉండొచ్చు.
ఉమ్.
ఆ నర్వ్ ఎక్కడ ఇన్వాల్వ్ అయిందో దాన్ని బట్టి ఇలా ఉండొచ్చు.
ఉమ్.
సో చాలా విపరీతంగా బాధపడుతూ ఉంటారండి sciatica ప్రాబ్లంతో. అండ్ ఈ ప్రాబ్లం చాలా వరకు మనము ఆడవాళ్ళలో ఎక్కువ శాతం చూస్తాము. అండ్ ఎక్కువ శాతం చూస్తే గనక ఇది ఎస్పెషల్లీ లాంగ్ సిట్టింగ్ జాబ్స్ చేసేవాళ్ళు, లేకపోతే లాంగ్ స్టాండింగ్ ఆడవాళ్ళు ఎక్కువసేపు నిలబడి వంట చేసుకునే వాళ్ళు, లేకపోతే సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్, లేకపోతే టీచర్స్ ఎవరైతే ఎక్కువసేపు నిలబడి టీచింగ్ చేస్తూ ఉంటారో, సో బ్యాంకర్స్ ఎక్కువసేపు వాళ్ళు మార్నింగ్ టు ఈవినింగ్ కూర్చొనే ఉంటారు.
ఉమ్. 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 ఉమ్.
పాపం కస్టమర్స్ని సర్వ్ చేసుకుంటూ లేచి నిలబడి వెళ్ళడానికి ఉండదు వాళ్ళకి, ఫ్రీక్వెంట్గా వాక్ చేయడానికి ఉండదు.
ఉమ్.
సో ఇలాంటి వాళ్ళలో ఈ ప్రాబ్లం అనేది చాలా అధికంగా చూస్తూ ఉన్నామండి. అండ్ ఆ ఇంటెన్సిటీ ఆఫ్ the పెయిన్కి ఆల్మోస్ట్ ఏడ్చేస్తూ ఉంటారనమాట, అంత బాధపడుతూ ఉంటారు ఈ ప్రాబ్లంకి.
ఉమ్. అవును మ్యామ్. ఉమ్, కరెక్ట్. అయితే ఎందుకు అంటే చాలా రకాల ట్రీట్మెంట్ ఉన్నా కానీ ఇది తగ్గదంటారు ఎందుకు అని?
యాక్చువల్లీ ఇది మనము తగ్గదు అని అనడానికి లేదండి. అంటే ఆ కాన్ఫిడెన్స్తో చెప్పగలుగుతున్నాను, ఎందుకంటే ఎంతోమంది పేషెంట్స్ని గత ట్వంటీ ఫోర్ ఇయర్స్గా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాము, మన సెంటర్లో ట్రీట్ చేశాము, చాలా మంచి రిజల్ట్స్తో తగ్గించగలిగాము.
ఉమ్. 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 ఉమ్.
అండ్ ట్రీట్మెంట్ వచ్చేసి నేచర్ క్యూర్ వైద్య విధానంలో మెయిన్గా మనం ఇంటిగ్రేటెడ్గా ట్రీట్ చేస్తామండి. అంటే నేచర్ క్యూర్లో మనము సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ కాకుండా రూట్ కాజ్ని ట్రీట్ చేస్తాము. అసలు ఆ రూట్ కాజ్ ఏంటి? సో ఫస్ట్ పేషెంట్ వచ్చినప్పుడు, మనం కన్సల్టేషన్కి వచ్చినప్పుడే వాళ్ళ ఇంటెన్సిటీ ఆఫ్ the pain కానివ్వండి, ఫిజికల్ సిమ్టమ్స్ కానివ్వండి, చూసి మనం ఎగ్జామిన్ చేసి అవసరమైన రికమెండెడ్ రిక్వైర్డ్ డయాగ్నోస్టిక్స్ డయాగ్నోసిస్కి కావాల్సిన ఎక్స్రే కానివ్వండి, అవసరమైతే ఎంఆర్ఐ కానివ్వండి చేసి టు what extent వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉంది, ఏ గ్రేడ్లో ఉన్నారు అన్నది మనం అసెస్ చేయడానికి అది చూసిన తర్వాత మనం ట్రీట్మెంట్ ఇస్తాము. ఆ కోర్స్ ఆఫ్ ట్రీట్మెంట్లో ఒక ఇంటిగ్రేటెడ్ అప్రోచ్తో చేస్తామన్నమాట. సో ముఖ్యంగా అక్యుపంక్చర్ ట్రీట్మెంట్, అది కూడా అడ్వాన్స్డ్ అక్యుపంక్చర్ అనమాట. Acupuncture with electrostimulation, cupping therapy, తర్వాత ఓజోన్ థెరపీ యూస్ చేస్తున్నాము. ఆ, ఎందుకనంటే ఈ షియాటికా ప్రాబ్లంలో ఎల్ ఫైవ్ ఎస్ వన్ అనే పర్టిక్యులర్ ఏరియా మన స్పైన్లో కింద భాగంలో అక్కడ ఎక్కడైతే ఈ షియాటిక్ నర్వ్ స్టార్ట్ అవుతుందో ఆ నర్వ్ రూట్ పైన ఉన్న కంప్రెషన్ మూలాన ఈ పెయిన్ అనేది వస్తూ ఉంటుంది. సో ఈ ఓజోన్ థెరపీ ద్వారా నర్వ్ రూట్ కంప్రెషన్ని మనం స్లోగా రిలీజ్ చేసి ఈ పెయిన్కి మనం ట్రీట్మెంట్ ఇచ్చి రిలీఫ్ ఇవ్వగలుగుతాం అనమాట. అండ్ ఫర్దర్గా కూడా ఈ ప్రాబ్లంతో సఫర్ కాకుండా మనము వన్ ఆన్ వన్ ప్రికాషన్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ప్లస్ వాళ్ళకి తర్వాత కూడా నార్మల్ లైఫ్ లీడ్ చేసుకుంటూ, నార్మల్ పనులు అనేది చేసుకుంటూ, ఈ పెయిన్ మళ్ళీ ఆ అదే స్థాయిలో తెచ్చుకొని సఫర్ కాకుండా ఉండడానికి specific therapeutic spinal yogic exercises అనేది చేపిస్తాము. ఒక ప్రోటోకాల్ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది మనం చేస్తాము. దాంతో almost eighty to ninety percent of the pain అనేది ఒక కోర్స్ ఆఫ్ ట్రీట్మెంట్లో ఖచ్చితంగా తగ్గించడానికి హెల్ప్ చేయగలుగుతున్నామండి.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. ఈ sciatica పెయిన్ అనేది నిజంగానే ఇది తగ్గని పెయిన్, ఇబ్బంది పెడుతుంది, ఎన్నో మందులు వాడాము, ఎన్నో ట్రీట్మెంట్లు తీసుకున్నామని ఇలా చెప్తూ ఉంటారు. సో న్యాచురోపతి వైద్యంలో దీనికి చక్కటి ట్రీట్మెంటే ఉంది అయితే.
ఖచ్చితంగా ఉందండి. అండ్ బెస్ట్ పార్ట్ ఏంటంటే దీంట్లో సైడ్ ఎఫెక్ట్స్ లేవు. మనం చేసే ట్రీట్మెంట్లో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, ఎటువంటి కాంప్లికేషన్స్ లేవు. మనము చేసే ట్రీట్మెంట్ అంతా కూడా మన బాడీలో ఉండే న్యాచురల్ హీలింగ్ మెకానిజంని యాక్టివేట్ చేస్తున్నాం. యాక్టివేట్ చేసి మన బాడీనే దాన్ని స్లోగా బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్మెంట్ కావచ్చు, లేకపోతే నర్వ్స్ని స్టిమ్యులేట్ చేయడం కావచ్చు, మజిల్ని స్ట్రెంథనింగ్ కావచ్చు, వీటన్నిటి ప్రక్రియతో మన బాడీ హీలింగ్ సిస్టమ్ని యాక్టివేట్ చేసి దాన్ని మనము పెయిన్ని తగ్గించుకోవడానికి ప్లస్ స్ట్రెంథెన్ చేయడానికి హెల్ప్ చేయడానికి చేస్తున్నాము.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్. సో అంటే ఈ sciatica పెయిన్ అనేది పర్టికులర్గా ఈ కారణం వల్ల వస్తుంది, వీళ్ళు ఇలాంటి ఆ, ఇలా ఇలాంటి తప్పు చేశారు దానివల్ల వస్తుంది అని ఏమైనా ఉంటుందా?
ఉంటుందండి. అయితే ఈ sciatica పెయిన్ సో బేసిక్గా ఏమైంది, నర్వ్ రూట్ కంప్రెస్ అయింది.
హ్మ్.
దానికి ఎన్నో రీజన్స్, వేరే రీజన్స్ చెప్పాలి.
హ్మ్.
మనం చూసే వాటిల్లో ఏంటంటేనండి, అధిక బరువు, మనకి మనం ఎత్తగలిగే బరువు దానికంటే కూడా లిఫ్ట్ చేయడము, ముందుకు వంగి ఏదైనా గబక్కున ఎత్తడము లాంటిది చేసామనుకోండి, కరెక్ట్గా ఆ లోవర్ బ్యాక్ ఆ పాయింట్లోనే మనకు ఆ కంప్రెషన్తో స్టార్ట్ అవ్వచ్చు.
హ్మ్. ఒబెసిటీ. ఆహాహా! లిఫ్ట్ చేయడమా? ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే బరువైన బీరువాల్ని జరపడము, అంటే మన స్థాయికి మించింది, మనం చేయగలిగిన దానికి మించింది.
హ్మ్. జరపడము. హ్మ్. హ్మ్.
చాలామంది జిమ్కి వెళ్ళిన తర్వాత ఆ వెయిట్ లిఫ్ట్స్ కింద నుంచి పైకి fifty K G seventy K G weights అనేవి లిఫ్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అలాంటి టైంలో కూడా ఈ ఇమ్మీడియట్ ఆ డిస్క్ ప్రొలాప్స్ అనేది జరిగి ఈ షియాటిక్ నర్వ్ కంప్రెషన్ అనేది స్టార్ట్ అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్, అధిక బరువు ఉన్న వాళ్ళకి ఎవరికైతే వేస్ట్ సర్కంఫరెన్స్, నడుము భాగము, పొట్ట భాగము అధికంగా సర్కంఫరెన్స్ ఉందనుకోండి, ఆటోమేటిక్గా దాని లోడ్ అంతా కూడా ఈ పార్ట్కే పడి పెయిన్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది అనమాట.
హ్మ్. ఓకే. ఎస్. అయితే న్యాచురోపతి ట్రీట్మెంట్ తీసుకుంటే కాంబినేషన్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉంటుంది మీ దగ్గర. సో ఆక్యుపంక్చర్, ఆక్యుప్రెషర్ ఈ ట్రీట్మెంట్ కూడా ఉంటుంది కదా, దాన్ని దాన్ని కంబైన్ చేస్తారా దీంతోని?
అవునండి, కంబైన్ చేస్తాము, కంబైన్ చేసి చేస్తామన్నమాట.
హ్మ్. Okay.
So acupuncture treatment, chiropractic అనేది కూడా, కైరోప్రాక్టిక్ మ్యానిపులేటివ్ థెరపీ అంటామన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందులో ఏంటనంటే మనం ఇచ్చిన ట్రీట్మెంట్స్ అన్నిటితో కూడా స్పైనల్ అలైన్మెంట్ అనేది కొంచెం వేరియేషన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో దాన్ని అలైన్మెంట్ అనేది సెట్ చేసి రావాల్సిన మ్యాక్సిమం ఫ్లెక్సిబిలిటీ తీసుకురావడానికి కైరోప్రాక్టిస్ అనేది చేస్తామన్నమాట.
హ్మ్. హ్మ్.
సో ఆ థెరపీ కూడా ఇంక్లూడ్ చేస్తాం. అది చేసిన వన్ సెషన్ టూ సెషన్స్కే చాలా బాగా రిలీఫ్ ఎక్స్పీరియన్స్ చేస్తారు పేషెంట్స్.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. అయితే దీనికి ఖచ్చితమైన వైద్యం అనేది ఉంది, దీన్ని తగ్గించుకోవచ్చు.
ఖచ్చితంగానండి.
ఎస్, ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ట్రీట్మెంట్ తీసుకుని విసిగిపోయిన వాళ్ళు బయట చాలామంది ఉన్నారు. ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. మందులు ఉండవు దీంట్లో, నా నార్మల్ నేచురల్ వేస్ ఉంటాయి తగ్గించడానికి. కాంబినేషన్ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది కాబట్టి సో ఒక్కసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం మ్యామ్. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
నమస్తే అండి.